ఆదాయాన్ని మించి ఖర్చులు ఎక్కువైతే రాబోయే 5 శుక్రవారాలు ఇలా చేయండి. జీవితంలో dhana samvrudhi kosam ప్రత్యేకమైన మార్గం. నమస్కారం అందరికీ. మీరు ఎంత సంపాదించినా నెల ఖర్చులకు ఖర్చులు అదుపు తప్పుతున్నాయా? ఆదాయాన్ని మించి ఖర్చుల వల్ల నిద్రలేని రాత్రులు పడుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. రాబోయే 5 శుక్రవారాలు మీరు పాటించవలసిన కొన్ని ఆధ్యాత్మిక ఆచరణాత్మక మార్గాలు మీకు శుభాన్ని, సంపదను తీసుకువస్తాయి. శుక్రవారం విశిష్టత గురించి తెలుసుకుందాం. శుక్రవారం అనేది మహాలక్ష్మీదేవికి అంకితమైన పవిత్రమైన రోజు. ఈరోజు చేసిన పూజలు, దీపారాధనలు, దానాలు ఎంతో ఫలప్రదమవుతాయని పురాణాలు చెప్తున్నాయి. దీంతోపాటు శుక్రుడు అనగా వీనస్ గ్రహానికి కూడా శుక్రవారం తలపెట్టబడి ఉంటుంది. ఇది సంపద, సౌఖ్యాన్ని సూచించే శుభగ్రహం. ప్రతి శుక్రవారం ఉదయం లేచి గంగాజలంతో ఇంటిని శుభ్రం చేయండి. అలాగే తరువాత లక్ష్మీదేవి ఫోటో ముందు తెల్లని వడలు వేసి గోరుముద్దలు నైవేద్యంగా పెట్టండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించండి. గడిచిన వారం ఖర్చులపై ఆలోచించండి. అనవసరం లేనివి ఎత్తేయండి. ఒక చిన్న గౌరవదానం. శుక్రవారం కనీసం ఒక మహిళకు చీర లేదా 1000 రూపాయల విలువైన వస్తువులను దానం చేయండి. అంటే మీ స్తోమతకు తగ్గట్టు దానం చేయండి, కానీ తప్పకుండా శుభ్రంగా ఉంచిన మనసుతో, నమ్రతతో ఇవ్వాలి. ఇది మనలో అహంకారాన్ని తొలగించి ధన ప్రవాహాన్ని స్వాగతించే దారిని తయారు చేస్తుంది. మీకు మరికొన్ని చిట్కాలు తెలియజేస్తాను. శుక్రవారం ఈ పనులు మానేయండి. ఆ 3 పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అప్పుల మీద చర్చించకండి. ఖాళీ చేతులతో ఎవరికైనా ఎదురవ్వకండి. పాత వస్తువులను ఇంట్లో ఉంచకండి. వెళ్ళిపోయే ధనానికి సంకేతమవుతాయి. ధనం నిల్వ చేసే చిన్న పద్ధతి ఈ 5 శుక్రవారాలు. మీ ఆదాయంలో కనీసం 10 రూపాయలు అయినా పక్కన పెట్టండి.
ఒక చిన్న ఎర్ర గిన్నెలో లేదా డబ్బాలో వేసి శుక్రవారం రోజున మాత్రమే దాన్ని తాకండి. ఒక నెల తర్వాత అది లక్ష్మీ పూజకి ఉపయోగించి త్రివేణి సంగమంలో లేదా లక్ష్మీ ఆలయంలో హరించండి, అనగా హుండీలో వెయ్యండి. శుక్రవారం దీపం వెన్నలో నెయ్యి లేదా పసుపు కుంకుమలతో దీపం వెలిగించండి. ఈ దీపాన్ని తూర్పు లేదా ఉత్తర దిశలో పెట్టండి. దీపాన్ని వెలిగించి లక్ష్మీ అష్టోత్తరం చదవండి. శుభ సూచనగా వస్తువులు ఏర్పాట్లు: ఇంటి ప్రవేశంలో తులసి మొక్క, ఇంట్లో పసుపు గణపతి లేదా శ్రీ వారాహి పటం ఉండటం, దక్షిణ దిశలో అయినా ఖాళీ పెట్టకండి, ధన నష్టం జరుగుతుంది. ఈ విధంగా రాబోయే 5 శుక్రవారాలు ఈ సూచనలు పాటిస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది, ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. మీరు కూడా ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.